పెద్ద హోల్ ఉంది కదా నాది.
ఉమ్, ఉమ్.
ఉండాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇలా ఏర్పడదు.
ఇక్కడ వస్తుంది.
ఉండాలి ఇక్కడ.
కొత్తగా మనం పెట్టినప్పుడు ఏడు దాకా వస్తుంది కాబట్టి ఇది కొంచెం అవుతుంది.
హాయ్ చూడండి, ఇగో నేనైతే సెకండ్ టాప్ చేయించుకుంటున్నాను. హాయ్ చెప్పండి వీళ్ళకి.
హాయ్ హాయ్ అని చెప్పాలా?
ఆ, హాయ్ చెప్పండి. ఇదిగో గన్ షాట్ పట్టుకొని ఇక్కడ రెడీ ఉన్నాడు. నాకు షాట్ ఇక్కడ వేస్తాడు. యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇగో హాయ్ చెప్పండి. ఇగో ఇక్కడ వేస్తాడు. నాకు మస్తు భయం అవుతుంది. ఇక చూడండి మీరు ఎట్లా వేయించుకుంటారో ఏమో. ఇట్లా పట్టుకొని నన్ను తీయజరా.
ఆన్ చేసిన.
ఫస్ట్ ఆ పక్క రైట్ సైడ్.
రైట్. ఏ అయ్యే పోయింది. వేసే, అట్లనే వేసే, ఏం కాదు.
ఒక్క సెకండ్ మా స్టడీ కూర్చోండి, స్టడీ కూర్చోండి, స్టడీ.
నువ్వు స్టడీ కూర్చోకపోతే రాదు, ఫెయిల్ అవుతుంది.
స్టడీ కూర్చోండి.
అమ్మా
ఒకడ చూడు.
పట్టుకోండి ఒకసారి పట్టుకోండి.
అమ్మా, నాకు వద్దే, పోదంటే అన్ని రెడీ.
ఇప్పుడు దాకా అన్నీ రెడీ చేసి రెడీగా
పోతే పోంది రెండు వందలు కానీ.
ఏ నడు, అటు పటు.
అమ్మా.
వేసేయండి అట్లనే.
ఒక్కసారి చూడండి, మీకు ఏం అనిపించదు అసలు.
కదలకు
అంతేనా అంటారు,
కదలకు. గా విహాన్ కుట్టించుకుంటాడు చెవుకి, గంత ఘోరమా నీ పని చల్లగుండా.
ఇంతేనా అంటారు.
అదేందంతా షోకులు పడమంటేనైతే మస్తు పడుతుంది. షోకులకి ఏం తక్కువ లేదు. అయిపోయింది, ఖతం.
ఆ.
నీ చెవికి వచ్చేసింది. వావ్,
ఆ, ఓ ఏమండి చూడండి. ఆ నొప్పి అండి, నొప్పి.
వచ్చింది పిల్ల.
Second tops.